Praise the Lord. ప్రభు నామంలో అందరికీ వందనాలు. ఆత్మీయ కథలు క్రైస్తవులకు మాత్రమే. ఒక ఊరిలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ముగ్గురు బిడ్డలు, తాను, తన భార్య, వీళ్ళు నివసిస్తున్నారు. అయితే వారు తరచూ చర్చికి వెళ్తూ ఉంటారు. ఆ కుటుంబ యజమానుడికి సినిమాలు చూడటం అసలు ఇష్టం ఉండదు. అయితే తనకున్న ముగ్గురు పిల్లలకు ఒకరోజు మంచి సినిమా ఆడుతుంది, ఈ సినిమా చూద్దామని అనుకున్నారు. అయితే వారు ఆ సినిమా చూడాలని ఎంతో కోరికగా ఉండి వాళ్ళు ఆ సినిమా గురించి కొన్ని వివరాలు సేకరించారు. ఏంటి అంటే ఆ సినిమాలో మంచి విషయాలు ఏంటి, చెడ్డ విషయాలు ఏంటి అని కొంత ఆ సినిమా గురించి వివరాలు సేకరించారు. అందులో వాళ్ళ స్నేహితుల్ని, వీరు వెళ్ళే చర్చిలోనే కొంతమంది సినిమా చూసే వ్యక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకొని ఒక జాబితాని రెడీ చేశారు. ఆ జాబితాలో వాళ్ళ నాన్నగారికి ఇచ్చి అడిగారు, నాన్నగారు, ఈ సినిమా గురించి మేము కొన్ని వివరాలను సేకరించాము, ఈ సినిమా చూడాలని మాకు ఆశగా ఉంది, ఈ సినిమాలోని మంచి విషయాలు చెడ్డ విషయాలు రాసి ఇగోండి, ఇది మీరు చదవండి, ఇది చదివిన తర్వాత మీ నిర్ణయం చెప్పండి అని ఆ రాసిన కాగితాన్ని పిల్లలు వాళ్ళ నాన్నగారికి ఇచ్చారు. అయితే వాళ్ళ నాన్నగారు దాన్ని 10 సార్లు చదివాడు. 10 సార్లు చదివిన తర్వాత ఆ జాబితాలో ఏముందంటే మంచి విషయాలు చెడ్డ విషయాలు ఉన్నవి. చెడు విషయాలు ఏంటంటే ఆ సినిమాలో ఒక్క చోట మాత్రమే ఒక సెక్స్ సన్నివేశం ఉంది, కానీ అది 2 నిమిషాలు మాత్రమే కనబడుతుంది. మంచి విషయాలు ఏంటంటే ఆ సినిమా బాగా హిట్ అయిన సినిమా, అందరూ చూస్తున్నారు, మంచి కథ కూడా ఉంది, మంచి పాటలు కూడా ఉన్నవి, అనేక అవార్డులు కూడా గెలుచుకున్నది, మంచి స్పెషల్ ఎఫెక్ట్స్ ఉన్నవి, కెమెరా ట్రిక్కులు ఉన్నవి, సినిమా ఎక్కువ భాగం స్విట్జర్లాండ్లో తీశారు, అందువల్ల ప్రకృతి దృశ్యాలు ఎంతో అందంగా ఉన్నవి, చర్చి సభ్యుల్లో చాలా మంది చూశారు, వారంతా సినిమా చూస్తే తప్పేం లేదు అన్నారు. చెడు కన్నా మంచి విషయాలే ఎక్కువగా ఉన్నవి గనుక తమను కూడా సినిమా చూడవచ్చని అనుమతి ఇచ్చారు. కాబట్టి ఈ సన్నివేశాలన్నీ మీరు చదివి, మేము సేకరించిన వివరాలన్నీ మీరు చదివి ఏ విషయం మాకు చెప్పండి నాన్నగారు, మేము సినిమాకి వెళ్ళాలనుకుంటున్నాము, మాకు సినిమా చూడాలని ఆశగా ఉంది అని అడిగారు. అయితే ఆ కాగితం తీసుకున్న వారి తండ్రి దానిని 10 సార్లు చదివాడు. 10 సార్లు చదివిన తర్వాత తన పిల్లలతో, నేను ఈ విషయం గురించి కొంత ఆలోచించాలి, నా నిర్ణయం రేపు చెబుతాను అన్నారు. అయితే ఆ పిల్లలందరూ ఆయన వద్దని చెప్పనందుకు చాలా సంతోషించారు. మన వాదన నాన్నగారికి నచ్చింది, రేపు తప్పక సినిమా చూడుటకు అనుమతిస్తారు అని ఆనందించారు. ఆనందిస్తూ చాలా సంతోషిస్తూ వెళ్ళిపోయారు. మరుసటి ఉదయం వాళ్ళ నాన్నగారు తన పిల్లల ముగ్గురిని తన గదిలోనికి ఒక గంట సేపు తర్వాత రమ్మని చెప్పి ముగ్గురికి కబురు పంపించారు. అయితే ముగ్గురు కలుసుకొని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఆయన గదిలోనికి వెళ్ళారు. ఆయన గదిలోనికి వెళ్ళిన తర్వాత ఆ గదిలో ఒక టేబుల్ ఉంది. ఆ టేబుల్ పైన ఒక కేకు ఉంది. మీరు అడిగిన విషయం గురించి నేను ఆలోచించాను. తర్వాత మీరు చెప్పింది కరెక్టే అని నాకు తోచింది. కానీ మీరు ఈ కేకును తింటే మీకు సినిమా చూడుటకు అనుమతి ఇస్తాను. సినిమాలో మంచి చెడు ఎలాగో ఈ కేకులో కూడా మంచి చెడు ఉన్నది అని చెప్పారు. అయితే ముందుగా మంచి ఏమిటి అంటే కేకుని మంచి చాక్లెట్తో చేశారు. స్పెషల్ ఎఫెక్ట్ చెర్రీస్ ఇవన్నీ ఉన్నాయి, పిస్తా ఉంది, బాదం పప్పులు ఉన్నవి. ఇవన్నీ వేసి కేకును తయారు చేశారు. అన్ని దినుసులు అతి శ్రేష్టమైనవి. ఇవి చాలా తాజా కేకు, చేసి గంట కూడా కాలేదు. చాలా మెత్తగా ఉంటది. ఈ ఊరిలోని పెద్ద బేకరీ అయిన స్టార్ బేకరీ వంటవాడిని పిలిచి స్పెషల్గా ఇంటికి పిలిచి దీనిని తయారు చేయించాను. దీనిలో వేసిన ఎసెన్స్ విదేశాల నుంచి దిగుమతి చేసింది, క్రీమ్ జపాన్ నుంచి దిగుమతి చేసింది అని చెప్పారు. అయితే దీనిలో ఒక చెడు విషయం కూడా ఉంది. వంటవాడు కేకు పిండిని కలుపుతున్నప్పుడు మన కుక్క మలము ఒక చిన్న చెంచాడు వేశాడు. అతడు పిండిని బాగా కలిపాడు కనుక మలము ఏమీ కనబడదు. పైగా 350 డిగ్రీల వేడిగల మైక్రోవేవ్లో ఓవెన్లో ఈ కేకును వండాడు గనుక కుక్క మలంలో బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ ఉండే అవకాశం లేవు, అవి పూర్తిగా నశించిపోతాయి. కాబట్టి కేకులో ఒక్కటే చెడు ఉన్నది గనుక మీరెవరైనా దీనిని తిని సహించగలిగిన ఎడల వారు సినిమాలో గల చెడును కూడా చూచి సహించగలరని నేను భావిస్తాను. కాబట్టి ఎవరు ఈ కేకును తింటారో వాళ్ళు సినిమా చూడుటకు వెళ్ళవచ్చు అని ముగించారు. అయితే పిల్లల ముఖంలో ముసిముసి నవ్వులు క్రమంగా మారిపోయి ముగ్గురు తండ్రి ముఖంలోనికి చూశారు. అప్పటి నుంచి పిల్లలు తండ్రికి ఇష్టం లేనిది ఏది అడిగినా ఆయన అనే మాట ఏంటి అంటే కేకు తింటారా అని అడిగేవాడు. అప్పుడు వాళ్ళకి అర్థమయ్యేది. వారు తండ్రిని అడిగినది వారికి దొరకలేదు. కాబట్టి తండ్రి అడిగిన పిల్లలు అడిగిన ప్రతిదీ తండ్రి ఇవ్వడు. ఎందుకంటే పిల్లలు అడిగిన ప్రతిదీ తండ్రి ఇచ్చిన ఎడల పిల్లలు పాడవపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బైబిల్ గ్రంథంలో తప్పిపోయిన కుమారుడు ఏమడిగాడు? తన తండ్రిని తనకు రావాల్సిన ఆస్తిని ఇమ్మని అడిగాడు. ఇచ్చాడు. కానీ దుర్వ్యాపారం చేసి పాడు చేసుకున్నాడు, తాను పాడైపోయాడు. బుద్ధి వచ్చినప్పుడు వచ్చాడు. అయితే తండ్రి ఏది శ్రేష్టమైనదో అదే ఇస్తాడు కానీ అడిగిన ప్రతిదీ ఇవ్వడు. కాబట్టి అడుగుడి ఇయ్యబడును అన్నాడు దేవుడు. ఏది శ్రేష్టమైనదో, ఏది ఉన్నతమైనదో దాన్ని అడిగిన ఎడల దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినను దేవుడు అది చేయడానికి సమర్థవంతమైన దేవుడు. కాబట్టి మనం అడుగునప్పుడల్లా దేవుని చిత్తానుసారంగా అడిగిన ఎడల దేవుడు దాన్ని చేయడానికి మనకు వాగ్దానం చేశారు, అడుగుడి ఇయ్యబడునని. ఆ వాగ్దానం ఎత్తిపట్టుకొని ప్రార్థన చేసినప్పుడు మనము అడిగినది దేవునికి చిత్తానుసారం అయితే, దేవునికి ఇష్టమైతే అది మనకు దేవుడు దయచేస్తారు. Praise lord. ప్రభు ఈ మాటలను దీవించును కాక. ప్రభు నామానికే మహిమ, ఘనత, ప్రభావం ఆరోపించబడును గాక. ఆమేన్. Praise the lord. ప్రభు నామములో అందరికీ శుభము, జయము కలుగును గాక. ఆమేన్.